గౌతమ్ అతిథిని పెళ్లి చేసుకోను అంటూ పెళ్లి పీటల మీద నుంచి దిగి రాగానే అర్జున్ ప్రసాద్ గౌతమ్ని లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. అసలు నువ్వు చేసే పనుల వల్ల ఏది కరెక్టో ఏది రాంగో ఆలోచించే విచక్షణ కూడా పోతుందిరా అని అర్జున్ అరుస్తూ ఉంటాడు. దాంతో అవును కరెక్టే, నేను కావాలనే ఇక్కడి దాకా తీసుకొచ్చా, ఎందుకో తెలుసా, నేను పెళ్లి చేసుకున్నప్పటి నుండి చెప్తున్నాను అహల్య నా భార్య, అహల్య నా భార్య అని మీ అందరికీ చెప్తుంటే మీరెవరైనా వింటున్నారా? వినట్లేదు. ఇలా నలుగురి మధ్యలోనైనా చెప్తే మీరందరూ అర్థం చేసుకుంటారని కావాలని ఇక్కడి దాకా తీసుకొచ్చా అని చెప్తూ ఉంటాడు గౌతమ్. దాంతో భానుమతి ఇలా తిడుతూ ఉంటుంది, ముహూర్తం అవసరం లేదు, పందిరి అవసరం లేదు, రేపే పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పావురా హాస్పిటల్లో అని భానుమతి అరుస్తూ ఉంటుంది. రవి కూడా ఇలా అంటుంటాడు, నువ్వు చేసేది తప్పు గౌతమ్, ఇక్కడి దాకా నువ్వు తీసుకురావడం తప్పు అని అంటుండగా సారీ అంకుల్ అని అంటుంటాడు గౌతమ్. అతిథి కూడా బాధగా ఇలా అంటుంటుంది, ఒకసారి ఆల్రెడీ పెళ్లిపీటల మీద వదిలిపెట్టి శిక్ష వేశావు గౌతమ్, మళ్ళీ అదే శిక్ష వేయాలి అనుకుంటున్నావా అని అంటూ ఉండగా అతిథి వైపు బాధగా చూస్తూ ఉంటాడు గౌతమ్. యామిని కూడా కోపంగా ఇక్కడి దాకా తీసుకొచ్చి మళ్ళీ ఈ పెళ్లి చేసుకోను అంటే కుదరదు గౌతమ్, నువ్వు అతిథి మెడలో తాళి కట్టాల్సిందే, అయినా నువ్వు ఇలా వంచన చేస్తావని మోసం చేస్తావని నాకు బాగా తెలుసు, అందుకే నా జాగ్రత్తలో నేనున్నా అని అంటూ ఉంటుంది యామిని. ఏంటా అన్నట్టు అందరూ షాకింగ్గా చూస్తూ ఉండగా లోకల్కి వెళ్ళి ఒక డాక్యుమెంట్ సెట్ని తీసుకొచ్చి ఇదిగో చూడు, మీరిద్దరూ చట్టపరంగా విడిపోయి ఉండకపోవచ్చు, మీకు విడాకులు రాలేదు, ఏ కోర్టు కూడా ఇక మిమ్మల్ని విడదీయదు, కానీ నీ భార్య అహల్యే నీకు ఇచ్చిన డైవర్స్ పేపర్స్, తను సంతానానికి పనికిరాదని, తనకి పిల్లలు పుట్టరని, తన వల్ల వంశం పెరగదని, ఆ కారణంతో నువ్వు రెండో పెళ్లి చేసుకోవచ్చని నీ భార్యే స్వయంగా సంతకం పెట్టిన డివోర్స్ పేపర్స్ చూసుకో అని అంటూ గౌతమ్ చేతిలో ఆ అగ్రిమెంట్ పేపర్ని పెడుతుంది యామిని. అది చూసి ఇంకా కోపంగా ఫీల్ అవుతూ ఉంటాడు ఆ గౌతమ్. అతిథి ఇలా అంటూ ఉంటుంది, చూసావా గౌతమ్, తను పిల్లలకి పనికిరాదంట, ఇప్పటికైనా నన్ను పెళ్లి చేసుకో అని అంటూ ఉండగా గౌతమ్ మాత్రం కోపంగా ఇలా అంటూ ఉంటాడు, మీరు అసలు మనుషులేనా, అసలు ఆడవాళ్ళేనా? ఒక ఆడదాన్ని భయపెట్టి బెదిరించి ఇటువంటి కాగితాలపైన సంతకాలు పెట్టిస్తారా అని గౌతమ్ అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ యామిని వైపు తిరిగి, ఏంటి యామిని నువ్వు చెప్పింది, గౌతమ్ చెప్పింది నిజమేనా? అహల్యని భయపెట్టి సంతకాలు పెట్టించావా అని అడుగుతుండగా భానుమతి మధ్యలో అడ్డం వస్తూ, ఇప్పుడు అది కాదు ముఖ్యం, అహల్య పిల్లలకి పనికొస్తుందా పనికిరాదా అది ముఖ్యం. యామిని నిజంగా చెప్పు, అహల్య పిల్లలు కనడానికి పనికిరాదా అని అనగానే యామిని అదే కదా తనే చెప్పి సంతకం పెట్టింది అని యామిని అంటూ ఉంటుంది. అప్పుడు భానుమతి గౌతమ్ వైపు తిరిగి కోపంగా అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నువ్వు చేసిన పని? ఒక పిల్లల్ని కనడానికి పనికిరాని అమ్మాయిని మనింటి కోడలుగా చేస్తావా? అది మనింటి కోడలుగా పనికిరాదు, అది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. దాన్ని వదిలించుకొని నువ్వు అతిథిని పెళ్లి చేసుకో. అయినా ఆడది అంటే ఇంటికి దీపం పెట్టడమే కాదు, వంశాన్ని ఉద్ధరించాలి. పిల్లలు కనలేని ఒక గొడ్రాలు మనకెందుకురా? దాన్ని వదిలిపెట్టి నువ్వు అతిథిని పెళ్లి చేసుకో అని అంటూ అహల్య వైపు తిరిగి, నా వంశాన్ని ఉద్ధరించలేని నువ్వు నీ మెడలో తాళి ఇదెందుకు అని అంటూ అహల్య మెడలోని తాళిని తెంచేస్తుంది భానుమతి. దాంతో గౌతమ్, అర్జున్, సుభద్ర అందరూ షాక్ అవుతారు. అహల్య భానుమతి అలా చేస్తుందని ఊహించక షాకింగ్లా అలా నిలబడిపోతుంది. తన తాళిని తెంచినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది అహల్య. సంసార సుఖానికే కాదు వంశాభివృద్ధికి కూడా భార్య తోడ్పడాలి. కాబట్టి తను నీకు పనికిరాదు గౌతమ్, అతిథిని పెళ్లి చేసుకో అని యామిని అంటూ ఉంటుంది. గౌతమ్ వినకుండా మీరు కావాలనే తనతో బెదిరించి సంతకాలు పెట్టించారు అని అంటూ ఉంటాడు. దాంతో చెప్పవే చెప్పు, నేను నిన్ను బెదిరించి సంతకం పెట్టించానా? నువ్వు నీ ఇష్టపూర్వకంగానే గౌతమ్ సంతోషం కోసమే సంతకం పెట్టావు కదా చెప్పు అని అంటుండగా భానుమతి కూడా అహల్యని తిడుతూ, చెప్పవే ఒప్పుకో, గౌతమ్ సంతోషం కోసమే ఈ పని చేశానని ఒప్పుకో అని అంటుండగా అహల్య కూడా అవును ఆయన సంతోషంగా ఉండడానికే ఈ పని చేశా అని అంటూ ఒప్పేసుకుంటుంది. అతిథి ఇలా అంటూ ఉంటుంది, విన్నావా గౌతమ్, తన శారీరక లోపాన్ని పరిగణలోకి తీసుకొని నువ్వు సంతోషంగా ఉండడానికే మన ప్రేమని వాల్యూ ఇచ్చి తను ఈ పెళ్ళికి ఒప్పుకుంది. ఇప్పటికైనా మనం పెళ్లి చేసుకుందాం గౌతమ్ అని అంటూ గౌతమ్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది అతిథి. కానీ గౌతమ్ కోపంగా చూస్తూ ఉంటాడు. మళ్ళీ భానుమతి వెళ్ళరా వెళ్ళు, అతిథిని పెళ్లి చేసుకో, నాకు ఈ ఇంటికి వారసులు కావాలి అని అనడంతో వారసులు ఉన్నాడు నానమ్మ అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఏంటి అని అందరూ షాక్ అవుతారు. అవును, మన ఇంటి వారసత్వం అహల్య కడుపులో పెరుగుతుంది అని అనడంతో అర్జున్ షాక్ అయ్యి ఏంట్రా అని తన వైపు తిరగగానే అవును డాడ్, నిజంగానే అహల్య ప్రెగ్నెంట్. అహల్య కడుపులో మన ఇంటి వారసత్వం పెరుగుతుంది. అహల్య మన కుటుంబం కోసం చాలా చేసింది. నేను సంతోషంగా ఉండాలని, ఈ ఇల్లు క్షేమంగా ఉండాలని అతిథి శ్రావ్యల జీవితాల కోసం ఆ రోజు విడాకుల పేపర్స్ పైన సంతకం పెట్టింది. ఈరోజు తన మాతృత్వం నిలబడినా కూడా తన మాతృత్వం పైన అబద్ధపు ప్రమాణం చేసుకొని ఈ సంతకాలు పెట్టింది అహల్య. ఇప్పటికైనా చెప్పండి, నేను అహల్యని పెళ్లి చేసుకోవడం తప్ప అని అంటూ భానుమతి వైపు తిరిగి, నువ్వు తెంచిన తాళిని మళ్ళీ నేను కడతాను. ఇన్నాళ్ళు అన్నావు కదా మా పెళ్ళి చూడలేదని, అందరూ అపోహ పడ్డారు కదా అహల్యని నేను పెళ్లి చేసుకున్నానా చేసుకోలేదా అని. ఇప్పుడు మీ అందరి ముందు మళ్ళీ పెళ్లి చేసుకుంటా, అహల్యకి అండగా నిలుస్తా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అది నువ్వు చెయ్యడానికి వీల్లేదు గౌతమ్ అని యామిని అంటూ ఉండగా ఇక ఎవ్వరు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, ఏ ఒక్క మాట కూడా నాకు వినబడడానికి వీల్లేదు, మర్యాదగా ఉండదు అని అంటూ పదహల్య అని అంటూ ఉండగా వద్దు గౌతమ్ గారు అని అంటూ నా తాళి ఆల్రెడీ తెగిపోయింది, ఇది ఇక్కడితో వదిలేసి అతిథిని పెళ్లి చేసుకోండి అని అహల్య అంటూ ఉండగా తెగింది తాళి, నా తల కాదు అని గౌతమ్ అనగానే బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది అహల్య. రా అంటూ లాక్కెళ్ళి ఒక స్టూల్ వేసి స్టూల్ పైన అహల్యని కూర్చోబెట్టి గౌతమ్ ఎదురుగా కూర్చుంటాడు. భానుమతి అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా, నానమ్మ నువ్వు నా పెళ్ళి నా ఏడడుగులు చూసే వరకు ఇక్కడ నుండి కదిలితే బాగోదు అని వార్నింగ్ ఇస్తాడు. భానుమతి అలాగే నిలబడిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి పంతులు గారు అని అనగానే ఫస్ట్ కంకణాలు కట్టుకోవాలి బాబు అనడంతో కంకణాలు తీసుకొని అహల్యకి చూపిస్తూ, ఇవి కంకణాలు, యాంటీబయాటిక్, దీనివల్ల ఏ దుష్ట శక్తి కూడా మన దరికి చేరదు అని అంటూ అహల్య చేతికి కంకణం కట్టి బలవంతంగా అహల్య చేత తన చేతికి కంకణం కట్టించుకుంటాడు. ఆ తర్వాత పంతులు గారు అనగానే జీలకర్ర బెల్లం అంటాడు పంతులు గారు. జీలకర్ర బెల్లాన్ని చూపిస్తూ ఇది ఒకరి మీద ఒకరి ప్రేమ నమ్మకానికి గుర్తు, ఇలా చేస్తే ప్రేమ నమ్మకం అనేవి పెరుగుతాయి, ఒకరి జీవితంలో ఒకరు భాగమవుతారు అంటూ అహల్య తలపై జీలకర్ర బెల్లం పెట్టి తన తలపై అహల్య చేతి వెంట జీలకర్ర బెల్లం పెట్టించుకుంటాడు గౌతమ్. ఆ తర్వాత మాంగళ్యధారణే కదా పంతులు గారు అని అనగానే అవును బాబు అనడంతో ఈ మాంగళ్యం అనేది నీ సౌభాగ్యానికి, నా సంక్షేమానికి, మన ఇద్దరి జీవితానికి సంతోషానికి గుర్తు అని అంటూ అహల్య మెడలో తాళి కడుతూ ఉంటాడు గౌతమ్.
బుజ్జిగాడు వచ్చి అహల్య జడని ఎత్తి పట్టుకుంటాడు. మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు గౌతమ్. అతిథి ఏడుస్తూ చూస్తూ నిలబడిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనల్ని ఆశీర్వదించే పెద్ద మనసులు ఎవరికీ లేవు అని అంటూ అహల్య తలపై అక్షంతలు వేసి తన తలపై కూడా అక్షంతలు వేసుకుంటాడు గౌతమ్. తలంబ్రాలని చేతికి అందిస్తూ అహల్య తలపై పోసి తన తలపై కూడా అహల్య చేత పోయించుకుంటాడు గౌతమ్ తలంబ్రాలని. ఆ తర్వాత పైకి లేచి కొంగుముడులు వేసుకొని ఇది కొంగుముడి, భార్యాభర్తలు ఒకటే అనడానికి సంకేతం అంటూ ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్కొక్క అడుక్కి ఉన్న ఇంపార్టెన్స్ని, సౌభాగ్యం, ఆరోగ్యమైన పిల్లలు, ఆరోగ్యమైన సంసారం, ధనాభివృద్ధి అంటూ ఏడడుగులకున్న విశిష్టతని అహల్యకి వివరిస్తూ అందరి ముందే ఏడడుగులు హోమగుండం చుట్టూ వేసి సప్తపదిని పూర్తి చేస్తాడు గౌతమ్. తర్వాత ఇక్కడ ఆకాశం ఉంది కానీ అరుంధతి నక్షత్రం మనకి కనబడుతుంది చూడండి. ఆ అరుంధతి వశిష్ఠుల వారి ఆదర్శ దాంపత్యం లాగానే మీ నా దాంపత్యం ఉండాలని దేవుణ్ణి వేడుకోండి అని గౌతమ్ అహల్యని అంటూ ఉంటాడు. అహల్య గౌతమ్ వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు భానుమతి, యామిని, అతిథి ఏం చేయనున్నారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.